నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం ఆడపడుచుల ఆత్మ గౌరవం పెంపొందించడానికి తెలంగాణ ప్రభుత్వ పాలన ప్రజాపాలన ప్రభుత్వం మహిళల కోసం ఇందిరా మహిళా శక్తి చీరలను పంపిణీ చేస్తుంది ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. సోమవారం రోజు వలిగొండ మండలం కేంద్రంలోని శ్రీసాయి గణేష్ ఫంక్షన్ హాల్లో ఇందిరమ్మ మహిళా శక్తి చీరలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చిన తర్వాత రాష్ట్రంలో అన్ని ప్రజాపాలన పథకాలను అందించమని అన్నారు. కార్యక్రమంలో ప్రభుత్వ ఉద్యోగులు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మంచిగా వస్తుంది.
పాల్గొని గారు, సంగీత గారు చీరలు ఒకసారి దూరం వేసుకోండి. అదేవిధంగా లిస్ట్
అమ్మ మీరు పక్కకు ఉండండి. అక్క తర్వాత కొట్టుకోవాలమ్మా.
పూర్వ సావిత్రమ్మ అరుణ్.
పక్కన తీసుకుపోయి కొట్టుకోరా మా బ్యాగ్.
రామోజు రాజమణి ఉందా? శ్యామల స్వరూప ఏదున్నా కూడా శ్యామల స్వరూప.
సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. బీవైఎల్ చేస్తున్నాం సార్, thank you sir. అదేవిధంగా మార్కెట్ చైర్మన్ గారు, మార్కెట్ చైర్మన్ గారికి మండల మహిళా సమైక్య వాళ్ళు బీవైఎల్ వచ్చి సంయుక్తంగా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను కలుపంగా పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి.
Thank you sir. తాజా మాజీ ప్రజాప్రతినిధులు. ఓకే సారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. ఈనాటి సమావేశాన్ని ప్రారంభిస్తున్నారు. జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. సార్.
ఎండాకాలం కాబట్టి తొందరగా చీకటి కూడా అవుతుంది, మీరు కూడా తొందరగా వెళ్ళిపోవాలి. ఇక మనం అంతా ఎప్పుడు చిరపరిచితులం, ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాం. మేమేం చేస్తున్నామో మీకు తెలుసు, మీరేంటి మాకు తెలుసు. కాబట్టి పెద్దగా మాట్లాడేది కూడా ఏం లేదు. అయితే ఈరోజు ఒక్కటి మీకు ఒక్క విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే, గత రెండేళ్ళు కాంగ్రెస్ పాలన ప్రజాపాలన ఎట్లా ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ అన్న పాలన ఎట్లుంది, సహచర కేబినెట్ మంత్రుల పాలన ఎట్లుంది, ఎమ్మెల్యే ఇక్కడ నేనేం చేస్తున్నా, మా వాళ్ళంతా ఏం చేస్తున్నారు, అధికారులు ఎట్లా చేస్తున్నారు, అంతకుముందు పదేళ్ల కాలంలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు వాళ్ళు ఏం చేసిండ్రు అని చెప్పి ఈ సందర్భంగా కొన్ని పాయింట్లు మీకు చెప్తా. మీకు ఒక్క విషయం ఏంటంటే, ఆనాడు పదేళ్లల్లా ఏనాడన్నా మనకు సంబంధించి ఈరోజు మనం ఏం చేసినాం, రాగానే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కల్పించినాం గౌరవప్రదంగా. మీకు మరి గౌరవంగా మీరు ఎక్కడన్నా తిరగాలి చేయాలంటే తెలంగాణ వ్యాప్తంగా ఉచితంగా మహిళలకు బస్సు అని చెప్పి ఆ కార్యక్రమం మనం మొదలుపెట్టినాము. సరే, అది మరి అంతకుముందు వాళ్ళు చేసిరా చేయలేదు కదా. మరి అట్లనే గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఉచితంగా మీకు కరెంటు బిల్లు ఇచ్చే కార్యక్రమం మనం చేసినాం. అంతకుముందు వాళ్ళు చేయలే. మరి ఇవే కాక గత ఆరు నెలల నుంచి కొన్ని కార్యక్రమాలు చూడండి మీరు. సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేసినాం. అంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే ఆ దొడ్డు బియ్యం తినలేక అమ్ముకొని పది రూపాయలకి ఐదు రూపాయలకి అమ్ముకొని మళ్ళా ముప్పయో నలభయో అమ్ముకొని సన్న బియ్యం కొనే పరిస్థితి ఉండే. పైసలు లేని వాళ్ళు అదే ఇబ్బంది పడుతూ అదే దొడ్డు బియ్యం తిన్నారు. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా దేశంలో ఎక్కడ లేనట్లు.
దేశంలో ఎక్కడ కూడా చేస్తలేరు. దేశవ్యాప్త మనం ఒక్క తెలంగాణలోనే ఈరోజు పదమూడు వేల కోట్ల రూపాయలు పెట్టి సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం మా అక్క చెల్లెళ్లకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందని చెప్పడానికి నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. ఆరు నెలల కింద మొదలు పెట్టుకున్నాం, ఇళ్లలోకి పోయినాం, మండలాలల్లో సమపంక్తి భోజనాలు వాళ్ళతో వాళ్ళ ఇళ్లలో కూర్చొని కూడా భోజనం చేసినాం. చాలా సంతోషాన్ని మేము కూడా పంచుకున్నాం. మరి ఈ సన్నబియ్యం కార్యక్రమం ఆ రోజు ఎందుకు చేయలేకపోయినారు అని చెప్పి నేను అడుగుతున్నా. ఆనాడు కేసీఆర్ కేటీఆర్ ఎందుకు చేయలేకపోయినరు? మరి అట్లనే రేషన్ కార్డులు గత పదేళ్ల నుంచి రేషన్ కార్డులు ఇవ్వలే, గత పదేళ్ళు రేషన్ కార్డులు ఇవ్వలే. మరి కుటుంబాలు పెద్దగైనాయి, పిల్లల పెళ్లిళ్ళైనాయి, సంసారాలు పెరిగినాయి, పిల్లలు పుట్టినరు, వాళ్ళకి రేషన్ కార్డులలో కొత్త పేర్లు జమ చేయాలి, కొత్త కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి, రేషన్ కార్డులు ఇస్తేనే సంక్షేమ పథకాలు వస్తాయి, లేకపోతే పథకాలు రావు అనే ఆలోచన కనీసం చేసే ఆలోచన సోయి లేకుండే అంతకుముందు పాలకులకు. ఈరోజు మనం రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఒక భువనగిరి నియోజకవర్గంలోనే నలభై ఐదు వేల కొత్త కుటుంబ సభ్యులు రేషన్ కార్డుల ద్వారా లబ్ధి పొందుతుందని చెప్పడానికి మరి నిజంగా సంతోషపడుతున్నాం. పద్నాలుగు పదిహేను వేల కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం, మళ్ళీ అట్లనే పాత రేషన్ కార్డుల కుటుంబ సభ్యులను చేర్చడం, ఈ విధంగా కనీసం నలభై ఐదు వేల కొత్త కుటుంబ సభ్యులకు ఈరోజు సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం, ఇవే కాక సంక్షేమ పథకాలు అన్నీ కూడా అమలు చేసే కార్యక్రమం ఆ రేషన్ కార్డుల ద్వారా వాళ్ళకి చేస్తున్నాం. మరి వాళ్ళకి ఎందుకు సోయి లేకుండే పదేళ్ళు? మరి అంటే అంత అధ్వాన పాలన చేసిన తప్పితే ఇంకోటి చేయలే. మరి అట్లనే కాకుండా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఒక పండుగ వాతావరణంలో ఇందిరమ్మ ఇండ్లు గ్రామ గ్రామాన కట్టుకుంటున్నారు. మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తున్నాము. ఒక్క వలిగొండలోనే ఏడు వందల యాభై ఇండ్లు ఇక్కడ కట్టుకుంటున్నామని చెప్పడానికి నిజంగా చాలా సంతోషపడుతున్నాం. గ్రామాలలో ఒక పండుగ వాతావరణం ఉన్నది, ఇండ్లు కడుతున్నారు, కాంట్రాక్టర్లకు పని దొరుకుతుంది, తాపీ మేస్త్రికి పని దొరుకుతుంది, కూలోళ్ళకు దొరుకుతుంది, ఉసుక కొట్టుర్రు, సీకులు కొట్టుర్రు, మరి వడ్రంగి కమ్మరి ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా పని దొరికి ఊర్లలో ఒక పండుగ వాతావరణం ఉంది. మరి ఇండ్లు లేని వాళ్ళు అనేది లేకుండా ఇందిరమ్మ ఇండ్లు కట్టే కార్యక్రమం జరుగుతుంది. ఇండ్లు రాని వాళ్లకు రెండో విడుతుంది, మూడో విడుతుంది, నాలుగో విడుతుంది, అట్లా ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. నాడు కాంగ్రెస్ హయాం, వైఎస్ఆర్ హయాంలో ఒక పదిహేను ఏళ్ల కింద ఇండ్లు ఇస్తే మళ్ళా ఇప్పటిదాకా సోయి లేకుండా మధ్యలో ఉన్న ప్రభుత్వాలకు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు ఏం చేసిండ్రు? ధనిక రాష్ట్రం కదా, ఈ ధనిక రాష్ట్రంలో పైసలు ఎక్కడ పెట్టిర్రు? కాళేశ్వరం లాంటి కూలిపోయే ప్రాజెక్టులు కట్టిర్రు. ఒక్క కాళేశ్వరం మీద లక్ష కోట్లు మరి తెలంగాణ ప్రజల నెత్తిల అప్పులు మోపిర్రు. ప్రాజెక్ట్ కడితే ఆ ప్రాజెక్ట్ కూలేపోయింది. మరి మిగతా ప్రాజెక్టుల మీద కూడా లక్షల కోట్లు పెట్టిర్రు, ఆ ప్రాజెక్టులు కంప్లీట్ కాలే, ఏం చేయలే. ఇప్పుడు మనం చేయాల్సిన పరిస్థితి, కాంగ్రెస్ ప్రభుత్వం చేయాల్సిన పరిస్థితి. అంటే డబ్బులు లేకుండా చేసిర్రు. కానీ ఇట్లాంటి పరిస్థితిలో కూడా పైసలు లేని ప్రభుత్వంలో కూడా ఈరోజు కింద మీద పడి సంసారం మీరు ఎట్లయితే చక్కదిద్దుతారో ఈరోజు మరి తెలంగాణలో ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సహచరుల మంత్రులు, మరి ఉన్నంతలా ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం, సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం, ఇట్లా ఒక్కొక్కటి మరి గృహజ్యోతి, కరెంటు బిల్లు.